దొనకొండలో విమానం మళ్లీ ఎగరనుందా అంటే అవుననే అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. గత డెబ్బై ఏళ్ల కాలంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మినహా ఏ ప్రభుత్వము ఎయిర్పోర్ట్ అభివృద్ధిపై దృష్టి పెట్టనేలేదు. గత TDP ప్రభుత్వం ఈ ప్రాంతంలో పారిశ్రామిక కారిడార్ను ఏర్పాటు చేసి విమానాశ్రయానికి మళ్లీ ఊపిరిలూదాలని ప్రణాళిక రూపొందించింది. ఆ తరువాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ కార్యాచరణను సీఎం జగన్మోహన్ రెడ్డి తొక్కిపట్టారు. మళ్లీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో విమానాశ్రయం అభివృద్ధికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. ఆ దిశగా చర్యలు వేగవంతమయ్యాయి. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇప్పటికే కనిగిరి ఆర్డీఓ జాన్ ఇర్విన్ విమానాశ్రయ భవనాలు, భూములను పరిశీలించి కలెక్టర్కు నివేదిక సమర్పించారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా దర్శి నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మితో కలిసి దొనకొండ విమానాశ్రయాన్ని పరిశీలించారు. వెంట వెంటనే అధికారుల పరిశీలన చేస్తుండటంతో జిల్లావాసుల్లో ఆశలు చిగురుస్తున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ పాలకులు మద్రాసు హైదరాబాద్కు మధ్యలో ఉన్న దొనకొండను గుర్తించి నూట ముప్పై ఆరు పాయింట్ ఐదు సున్నా ఎకరాల విస్తీర్ణంలో టెర్మినల్ నిర్వహణ భవనాలతో విమానాశ్రయాన్ని నిర్మించారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో విమానాల్లో ఇంధనం నింపుకునేందుకు, ఆయుధాలు తరలించేందుకు దీనిని ఉపయోగించుకున్నారు. ఎయిర్పోర్ట్ అప్పట్లో కళకళలాడుతుండేది. పంతొమ్మిది వందల అరవై తర్వాత విమానాల రాకపోకలు నిలిచిపోవడంతో నిరుపయోగంగా మారింది. ఎయిర్పోర్ట్ అథారిటీ వారు దాదాపు పదేళ్ల క్రితం పది లక్షల రూపాయల వ్యయంతో చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అంతేకాక ఒక ఉద్యోగిని కూడా ఇక్కడ నియమించి రక్షణ చర్యలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన అనంతరం దొనకొండను పారిశ్రామిక కారిడార్గా అభివృద్ధి చేస్తామని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటించారు. కారిడార్కు అనుసంధానంగా విమానాశ్రయం ఏర్పాటు నిమిత్తం అప్పటి Bhogapuram airport managing director doctor Venkateswarlu Donakonda విమానాశ్రయాన్ని పరిశీలించారు. ప్రస్తుతం ఇక్కడ పదిహేను సీట్ల మినీ విమానాలు రన్వేపై దిగడానికి సౌకర్యవంతమని ప్రభుత్వానికి నివేదించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రాంతీయ అనుసంధానాల పథకాలక దొనకొండలోని విమానాశ్రయం ఎంపికైంది. అప్పటి గన్నవరం ఎయిర్పోర్ట్ అథారిటీకి సహాయ మేనేజర్గా ఉన్న సురేష్ బృందం విమానాశ్రయాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించింది. ఉన్న నూట ముప్పై ఆరు ఎకరాలతో పాటు మరో మూడు వందల నలభై ఎకరాల భూమి అవసరమని గుర్తించారు వారు. రెవెన్యూ అధికారులు నరసింహనాయునిపాలెం ఇండ్ల చెరువు రెవెన్యూ పరిధిలోని మూడు వందల నలభై ఎకరాల భూములను అప్పట్లో ఎంపిక చేశారు కూడా. మొత్తం పదిహేను వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవైన రన్వే ఏర్పాటుకు ప్రాథమిక సర్వే చేపట్టారు. ఎయిర్పోర్టు ఏర్పాటు అనంతరం ఈ ప్రాంతం డిమాండును బట్టి ప్రయాణికుల విమానాల రాకపోకలు జరుగుతాయని అప్పట్లో అధికారులు ప్రకటించారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ సర్వే విభాగం అసిస్టెంట్ మేనేజర్ అరివోలి బృందం దొనకొండలో ఉన్న నూట ఆరు ఎకరాలు, అదనంగా గుర్తించిన మూడు వందల నలభై ఎకరాల్లో విమానం సేఫ్ ల్యాండింగ్ నిమిత్తం రన్వే ఏర్పాటుకు స్థానిక సిబ్బందితో కలిసి వారం రోజులు సర్వే నిర్వహించారు. దొనకొండలో విమానాశ్రయ అభివృద్ధికి వేగవంతంగా చర్యలు కొనసాగుతున్న నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రంలో వైసీపీ అధికారం చేపట్టింది. అంతకుముందు దొనకొండ పారిశ్రామిక కారిడార్ ఏర్పాటుతో పాటు విమానాశ్రయం అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. అంతా పట్టాలెక్కుతుందని అనుకుంటున్న సమయంలోనే రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో ఈ ప్రాంతవాసుల ఆశలపై జగన్ నీళ్లు చల్లారు. విమానాశ్రయ అభివృద్ధే కాదు, ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కూడా జగన్ పెద్ద దెబ్బే కొట్టారు. ఇటీవల భోగాపురం విమానాశ్రయం నిర్మాణ ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు అలాగే కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్లు పరిశీలించారు. అదే సమయంలో దొనకొండ విమానాశ్రయం అభివృద్ధి గురించి వారి మధ్య చర్చ వచ్చింది. దీంతో దొనకొండ ఎయిర్పోర్టుకు ప్రాధాన్యం సంతరించుకుంది. దీని అభివృద్ధికి వెయ్యి ఎకరాల భూమి కేటాయిస్తామని సీఎం చంద్రబాబు చర్చించినట్లు ప్రచారం నడుస్తోంది. ఈ క్రమంలోనే కలెక్టర్ తమీం అన్సారియా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మితో కలిసి దొనకొండ విమానాశ్రయ ప్రాంతాన్ని పరిశీలించారు. రన్వే ప్రాంతంపై వారు కలియ తిరిగారు. పూర్తి సమాచారంతో సిద్ధంగా ఉండాలని రెవెన్యూ సిబ్బందికి ఆమె ఆదేశాలు జారీ చేశారు. జిల్లా పారిశ్రామికాభివృద్ధిలో కీలక పాత్ర పోషించనున్న దొనకొండ ప్రాంతాన్ని విమానాశ్రయం వస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆమె పేర్కొన్నారు. ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే దొనకొండ విమానాశ్రయం అభివృద్ధిపై కదలికలు రావటం ప్రజల్లో చర్చనీయాంశమైంది. కూటమి ప్రభుత్వంలో రానున్న రోజుల్లో దొనకొండ ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటుతో పాటు అందుకు సౌకర్యవంతంగా విమానాశ్రయం సైతం అభివృద్ధి చెందుతుందని అందరూ భావిస్తున్నారు. దొనకొండలో విమానాశ్రయం ఏర్పాటైతే జిల్లా ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.